నాకు తెలియట్లేదు కానండి, ఈ ఈ అడవి అయితే దాదాపు చాలా లోతు ఉంటుంది అనమాట. మన కొన్ని వేల అడుగులు ఉంటుంది అనమాట. మనకు చూస్తేనే డైరెక్ట్గా చూసే తప్ప అర్థం కాదు. చాలా బాగుంటుంది అసలు. అసలు చూడండి, అసలు అక్కడ ఫ్యాన్లు ఎట్లా తీసుకెళ్ళారు ఏమో కానీ నాకైతే అర్థం కాదు. అంటే అక్కడ రోడ్డు కనబడుతుంది చూడండి, ఎట్లయినా కూడా కష్టమే కదా అంతంత పెద్ద కొండల్లోకి తీసుకొని పోవడం అంటే ఒక పెద్ద ప్రాజెక్టే. పెద్ద పెద్ద అడుగు అసలు మామూలుగా ఉండదు. ఇది రోడ్డు పక్కనే ఉంటుంది. మనం వెళ్ళినప్పుడు వాక్ వాక్ చేస్తున్నప్పుడు మనకు నడిచేటప్పుడే కనబడుతుంది. కొన్ని వేల అడుగులు, కొన్ని వే మహా మహా పులులు ఉంటాయి ఇక్కడ. మనం చూసేటి వేరు, జూ పార్క్లో చూసేటి వేరు, ఇక్కడ మాత్రం తిరిగేటి వేరు. అసలు ఏ రకమైన జంతువులు ఉంటాయో వాటికి కూడా తెలియదు. పాముల దగ్గర నుంచి ఎలుకల దగ్గర నుంచి అబ్బో మనం ఇంక చెప్పలేదు, అంత పెద్ద అడవి ఇది. శేషాచలం అడవులు అంటే మామూలు విషయం కాదు. మీ మీద వీడియోలో కూడా చూస్తుంటారు, ఒక ఇలాంటిది డివైడర్ మీద ఒక టైగర్ వెళ్ళడం అట్లా ఉంటుంది మరి పెద్ద ఆయనతోని. చూడండి ఒకసారి, అయ్యో దట్టమైన అడవులు కదా, శేషాచలం అడవులు అంటారు.